శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మాన్ని నాలుగు దిశలా వ్యాప్తి చెందేలా చేయడమే అభయ్ హిందూ సేన లక్ష్యమని రాధా మనోహర్ దాస్ స్వామి అన్నారు. ప్రతి హిందువు మన దేశంలో ఏ వస్తువు కొనుగోలు చేసినా ఏ వస్తువునైనా హిందువుల వద్ద కొనుగోలు చేయాలని, ఇలా చేస్తే ప్రతి హిందువు దేశానికి సేవ చేసినంత భాగ్యమని రాధా మనోహర్ దాస్ పేర్కొన్నారు.
అంతా కూడా అర్థమైందా? ఇది ఎవరి సంస్థ అన్నది ముఖ్యం కాదు, కింద ఎవరి సంస్థ కావాలంటే వాళ్ళు వేసుకుని అది హిందుత్వాన్ని, హిందువుల్ని, హిందూ దేశాన్ని. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈ స్టిక్కరు ఈ స్టిక్కరు ఖచ్చితంగా ఈ విషయంలో గురుమూర్తికి గివ్ the big hand. Photo తీసి వాట్సాప్ నాకు పెడతాను అన్నోళ్ళు తర్వాత తీసుకోండి. నన్ను ఓకేనా? జై శ్రీరామ్.
రాదు, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. స్వామివారి ఉద్యోగం వచ్చాను బెంగళూరు నుంచి.
నేను చాలా ఆశ్చర్యపోయాను నిన్నే. చాలా సంతోషం సార్, నేను మీకు మాట ఇస్తున్నాను నాన్న, ఖచ్చితంగా నేను వస్తాను నాన్న. రైట్, మీరు నేను ఇవ్వాలనుకుంటున్నాను అంతేనా? ఏమిటో cherry in merry after eating curry.
Hello hello mic test one three hello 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 mic test one three hello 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 hello.
Hare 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 Rama Hare Rama Govinda Govinda. మేము ఈరోజు తిరుపతిలో మన అభయ హిందూ సేన తరపున ఈ నెల రోజుల క్రితం ఒక కార్యక్రమం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక సత్సంగ సమావేశం. భక్తులందరూ కూడా మెసేజ్ పెట్టగానే, ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యి ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అంటే తిరుపతిలో హిందువుల చైతన్యం బాగుంది అనడానికి రుజువే మీరు చూడొచ్చు ఈ జనం యొక్క ఉధృతి. మనం తిరుమలలో, తిరుపతిలో హిందుత్వానికి ఏది వ్యతిరేకంగా జరిగినా మన అభయ హిందూ సేన గొంతు విప్పుతుంది. అందుకోసం మనం మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమావేశాలు చేస్తూ హిందువులను ఐక్యం చేయడం, హిందువులను మేలుకొలపడమే మా యొక్క లక్ష్యం. అభయ హిందూ సేన హిందువులకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అలాగే భయం లేకుండా అభయాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ దేవాలయాల దగ్గర ఉండేటువంటి హిందువుల షాపుల దగ్గర త్వరలోనే అన్ని షాపులకి ఈ యొక్క స్టిక్కరు ఆ, లిఖించబడుతుంది. ఎందుకంటే మన దేవాలయాల దగ్గర ఎవడు పడితే వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు. మన దేవుడు అక్కర్లేదు, మన దేవుడి పేరు కావాలి, మన దేవుడి సొమ్ము కావాలి. కాబట్టి అటువంటి మోసగాళ్ళ నుంచి మన ధర్మాన్ని, మన దేవాలయాన్ని రక్షించుకోవాలి. అందుకోసం అభయ హిందూ సేన తిరుపతి నుంచి మొదలుపెట్టిన ఈ ఉద్యమం అన్ని చోట్లకి విస్తరిస్తుంది.